తుని పాత బజార్ వీధి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయి. దేవాదాయ శాఖ ఈవో అయ్యప్ప రాజా కుక్కడపు బాలాజీ ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజలకు మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
కాకినాడ జిల్లా తుని పట్టణం పాత బజారు వీధిలో కొలువు తీరి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రావణమాసం మూడో శుక్రవారాన్ని పురస్కరించుకుని పండితులు సామూహిక వరలక్ష్మి వ్రతాలను నిర్వహించారు. అమ్మవారికి కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు జరిపించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారిని పూజించి తరించారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ విశేష పూజా కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అర్చకులు పూజలు జరిపించి ఆశీస్సులు అందజేశారు. కూటమి నాయకులు కూసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, కారుమూరి భద్రారావు, గడ్డమూరి శివ, గురజాపు సత్యాదేవ, పల్లెల నాగు, గడ్డమూరి సురేష్, చోడిశెట్టి రాంబాబు తదితరులు హాజరయ్యారు.
ఈసారి ఒక పుష్పం తీసుకుని అమ్మవారు పెట్టండి.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యే శ్రీ వరలక్ష్మీదేవ్యై నమో నమః. వస్త్రార్థ పుష్పం సమర్పయామి.
మళ్ళీ కుంకుమ తీసి వెళ్ళండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః.
వేచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఉచిత వరలక్ష్మి వ్రతాలు సుమారు 2000 మందికి జరిపించడం జరిగింది. ఇందులో ముఖ్య భాగంగా మన ఆర్థిక శాఖ మాత్యులు యనమల రామకృష్ణ గారు, మన మేడం గారు దివ్య గారి ఆశీస్సులతో ఇంత చక్కటి ప్రోగ్రాం తుని భక్తుల సమక్షంలో చేయించడం జరిగింది. ఒకప్పుడు టీడీపీ హయాంలో ఈ దేవస్థానం ఎంత అభివృద్ధి జరిగిందో భక్తులందరికీ మీకు తెలుసు. అదే దాన్ని మించిన అభివృద్ధి రాబోయే 5 సంవత్సరాల్లో వెనకాతల కళ్యాణ మండపం కానీ, దీనికి సంబంధించిన ఇతరత్ర కానీ అన్ని రకాలుగా చేయుటకు మన యనమల రామకృష్ణ గారు, మేడం గారు సంసిద్ధులే ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ఇదివరకులాగే ఈ ప్రభుత్వాన్ని ఆదరించి ఈ గుడి అభివృద్ధికి అందరూ కూడా సహకరిస్తారని పేరు పేరున ఇంతమంది భక్తులు వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దగ్గరికి రాను.
తుని పాత బజారు వీధిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉచిత వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేశాము. దానికి చక్కగా అందరూ వచ్చి వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నారు. దీనికి మన పూర్తి సహకారం మన నాయకులు యనమల రామకృష్ణ గారు, మన మేడం గారు దివ్య గారు సహకారంతో చక్కగా చాలా బాగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ముందు ముందు కూడా ఇదే విధంగా అన్ని రకాల కార్యక్రమాల్లో పాల్గొంటాం, జయప్రదం చేస్తాం.
ఓం నమో వెంకటేశాయ. మన తుని గ్రామంలో ఏం చేసిన శ్రీ పాతబజారు వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు వరలక్ష్మి వ్రతంలో చాలా వైభవంగా జరుగుతున్నాయి. మహిళా మనులందరూ వచ్చి అమ్మవారికి పూజలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ అందరికీ మన గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా సహకారం బాగా ఇచ్చి చాలా వైభవంగా జరుగుతున్నాయి కార్యక్రమాలన్నీ.
నారాయణ ఓ నమో వెంకటేశాయ. తునిలో స్వయంభుగా వెలిసినటువంటి వంశోద్ధార వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అనేక శుభకార్యాలు జరుగుతున్నాయి. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా సుమారు 3000 మంది భక్తులు పూజలు జరిపించుకుని దర్శనాలు చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇతర పార్టీ వాళ్ళు కూడా అందరూ వచ్చి సహకారం చేశారు. ఈ కార్యక్రమం గ్రామ పెద్దలు, మన యువ గారి దేవస్థానం అర్చకులు అందరూ సహకరించి స్వామివారి కార్యక్రమం జరిపించారు. అలాగే ప్రతి కార్యక్రమం కూడా స్వామి భక్తులతో పాల్గొనాలని కోరుకుంటాము. అలాగే వెనకాల కళ్యాణమండపం కడుతున్నారు. దాని భక్తులు ఇదో వచ్చి వారి పేరు రాయించుకుని నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మన వంశోద్ధారికి 7 పరిశ్రమాలు, శనివారాలు 7 శనివారాలు చేసుకోవచ్చు అన్ని జరిపించి చేసుకుని స్వామి నన్ను చూడంటాడు, ఆయన చూస్తాడు. ఆయన చూస్తే స్వామి చూస్తాడు కాబట్టి అందరూ స్వామిని దర్శనం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.